Hi friends, welcome to Vaishu channel. For more updates, please subscribe, share and like Vaishu channel.
కొత్త పీఆర్సీపై కోటి ఆశలు. జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి అమల్లోకి రావాల్సిన కొత్త పీఆర్సీపై రాష్ట్రంలోని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. తెలంగాణ తొలి పీఆర్సీ సందర్భంగా కేసీఆర్ ప్రభుత్వం తీవ్ర నష్టం చేసింది. ముప్పై మూడు నెలల పీఆర్సీ బకాయిలు చెల్లించకుండా మొండి చేయి చూపింది. ఈ నష్టాన్ని భర్తీ చేసే విధంగా తెలంగాణ రెండో పీఆర్సీ ఉండాలని ఆకాంక్షిస్తున్నారు. కేసీఆర్ ప్రభుత్వం ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ సర్కార్ అని మాటల్లో చెప్తూనే చేతల్లో అందుకు పూర్తి విరుద్ధంగా వ్యవహరించింది. తాను నియమించిన తొలి పే రివిజన్ కమిషన్ చేసిన శిశు సంరక్షణ సెలవుల పెంపు, ఇరవై ఏండ్ల సర్వీసుకే పూర్తి పెన్షన్, అలవెన్సుల పెంపు వంటి కీలక సిఫారసులను కేసీఆర్ సర్కార్ అమలు చేయలేదు. పీఆర్సీ గడువు ఐదేండ్లు ముగిసినా పీఆర్సీ చేసిన అనేక సిఫారసులపై జీవోలు జారీ చేయలేదు. ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సమస్యలను బీఆర్ఎస్ ప్రభుత్వం ఏనాడు పట్టించుకోలేదు. సమస్యలు చెప్పుకోవడానికి సంఘ ప్రతినిధులకు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా నాటి ప్రభుత్వం ఘోరంగా అవమానించింది. ప్రభుత్వ పెద్దలు దయతలచి ఇవ్వడమే తప్ప సంఘాలతో చర్చలు, సంప్రదింపులు ప్రసక్తి ఉండేది కాదు. కుక్క తోకను ఊపుతుందా, తోక కుక్కను ఊపుతుందా అంటూ చులకన చేసి మాట్లాడారు. తమ అహంకార పూరిత ప్రవర్తనతో రాష్ట్రంలోని మూడున్నర లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయుల ఆత్మగౌరవాన్ని నాటి పాలకులు మంటగలిపారు. కనీసం ప్రతి నెల ఒకటో తేదీ నాడు చెల్లించాల్సిన జీతాల గురించి కూడా కేసీఆర్ సర్కారు ఏనాడు పట్టించుకోలేదు. రోజుకి కొన్ని జిల్లాల చొప్పున జీతాలు చెల్లించి ఒక్కో నెల మూడో వారం వరకు సాగదీశారు. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లోనే జీతాల చెల్లింపు సమస్యను పరిష్కరించారు. రాష్ట్రంలోని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్లందరికీ ఒకటో తేదీ నాడే జీతాలు, పెన్షన్లు పడుతున్నాయి. పీఆర్సీ అమలు విషయంలోనూ ఇదే ఒరవడి చూపాలని ఉద్యోగ ఉపాధ్యాయులు కోరుకుంటున్నారు. హేతుబద్ధంగా హెచ్ఆర్ఏ స్లాబులు, పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లిస్తున్న ఇంటి అద్దె అలవెన్స్ హెచ్ఆర్ఏలో భారీ వ్యత్యాసం ఉన్నది. గ్రామాలకు పదహారు శాతం, మున్సిపాలిటీలకు పద్దెనిమిది శాతం, అన్ని జిల్లా కేంద్రాలు, మున్సిపల్ కార్పొరేషన్లు ఇరవై శాతం, జిహెచ్ఎంసీ పరిధిలో ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏ నిర్ధారించాలి. మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉద్యోగ ఉపాధ్యాయులకు మూల వేతనంపై పది శాతం, గరిష్టంగా ఎనిమిది వేల రిమోట్ అలవెన్స్ చెల్లించాలి. కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తున్నట్టే మహిళా ఉద్యోగులు, టీచర్లకు రెండేళ్ల చైల్డ్ కేర్ లీవ్ మంజూరు చేయాలి. అన్ని శాఖల్లోని ఉద్యోగులకు ఏటా ముప్పై సంపాదిత సెలవులు మంజూరు చేస్తూ విద్యాశాఖలో పనిచేస్తున్న టీచర్లకు వెకేషన్ డిపార్ట్మెంట్ అని ముద్ర వేసి కేవలం ఆరు మాత్రమే ఇస్తున్నారు. వీటిని పదకొండుకి పెంచాలి. నగదు రహిత వైద్యానికి గత ప్రభుత్వం ఉత్తర్వులిచ్చి కూడా పథకాన్ని అమలు చేయలేదు. సత్వరం క్యాష్లెస్ ట్రీట్మెంట్ విధి విధానాలు ఖరారు చేసి అమల్లోకి తేవాలి. అప్పటి వరకు పరిమితి లేకుండా మెడికల్ రీఎంబర్స్మెంట్ అనుమతించాలి. కేజీబీవీ, యూఆర్ఎస్, సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్న ఉద్యోగులకు మినిమం టైం స్కేల్ ఇవ్వాలి. మోడల్ స్కూళ్ళలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు మరణిస్తే కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. మరణించిన ఉద్యోగిపై ఆధారపడిన కుటుంబ సభ్యులకు కారుణ్య నియామక పథకం కింద ఉద్యోగం కల్పించాలి. గ్రాట్యుటీ ఇరవై ఎనిమిది లక్షల రూపాయలకు పెంచాలి. రెండు వేల పదహారు నుంచే కేంద్ర ప్రభుత్వం సహా చాలా రాష్ట్ర ప్రభుత్వాలు ఇరవై లక్షల రిటైర్మెంట్ గ్రాట్యుటీ చెల్లిస్తున్నాయి. కానీ తెలంగాణలో కేవలం పదహారు లక్షలు మాత్రమే ఇస్తున్నారు. ఈ మొత్తాన్ని ఇరవై ఎనిమిది లక్షల రూపాయలకు పెంచాలి. రిటైర్మెంట్ సందర్భంగా ఉద్యోగులకు చెల్లించే కమ్యూటేషన్ మొత్తం పదకొండు ఏండ్లలోనే ప్రభుత్వం తిరిగి రాబట్టుకుంటోంది. ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకుని కమ్యూట్ చేసిన పెన్షన్ మొత్తాన్ని రీస్టోర్ చేసే కాలాన్ని పదిహేను నుంచి పదకొండు ఏళ్లకు తగ్గించాలి. గత కొన్నేళ్లుగా రాష్ట్రంలో ఉద్యోగ నియామకాలు ఆలస్యమవుతున్నాయి. ముప్పై ఐదు నలభై ఏండ్ల వయస్సులో ఉద్యోగాలు పొంది తక్కువ కాలం సర్వీస్కి ఉద్యోగం నుంచి రిటైర్ అవుతున్నందున పూర్తి పెన్షన్ పొందే సర్వీసుని ఇరవై సంవత్సరాలకు తగ్గించాలి. మంచి పీఆర్సీ కోసం ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా స్పందించాలి. ఆ వెంటనే ఉద్యోగ వర్గాల ఆకాంక్షలకు అనుగుణంగా పీఆర్సీ నివేదిక తెప్పించుకొని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ సంఘాలతో చర్చించి ఆమోదయోగ్యమైన ఫిట్మెంట్ ప్రకటించాలి. Thanks for watching this video. For more updates, please subscribe, share and like Vaishu channel.